Please do subscribe to Prajabheri News Channel.
9390119889. ఇది నా నంబరు 9390119889. అట్లాగే నా ఛానల్ ఒకటి ఉంది. నా ఛానల్ కూడా మీరు జస్ట్ మీ ఫోటో మీ దాంట్లో పంపేయండి, మీరు వీడియో తీసి పంపేయండి, ఇట్లా సమస్య ఉందని. D6 Dravida media ఒకసారి దయచేసి యూట్యూబ్లో, అమ్మా ఒక నిమిషం, ఒక నిమిషం, యూట్యూబ్లో D6 ద్రవిడ మీడియా ఒక ఛానల్ ఉంది నాది.
ఒక్క నిమిషం అందరు.
దాంట్లో కూడా మీరు వాట్సాప్ పెట్టండి. వాట్సాప్ పెడితే ఆ ఛానల్ మొత్తం 5 రాష్ట్రాలలో వస్తుంది. ఆ ఛానల్ 5 రాష్ట్రాలలో ఆ ఛానల్ వస్తుంది కాబట్టి ఆ ఛానల్లో కూడా మీ సమస్యను 5 రాష్ట్రాల దృష్టి కూడా తీసుకోబోతాం. కాబట్టి మీ అందరూ కూడా దాంట్లో మా సమస్య పరిష్కరించండి అని చెప్పి ఒక వాట్సాప్లో మీరు మెసేజ్ పెట్టండి. దానంతా కూడా నేను వైరల్ చేస్తాను. D6 Dravida media please ఒకసారి మీరు యూట్యూబ్లో కొట్టి D6 ద్రవిడ మీడియా అని సబ్స్క్రైబ్ చేసుకొని వాట్సాప్లో పంపండి.
ద్రవిడ మీడియా
D6 Dravida media. Okay అందరూ ప్లీజ్.
శిక్ష ఉద్యోగుల అభియాన్ ఉద్యోగుల సంఘం తరఫున ఈరోజుకి 17వ రోజు వీళ్ళు శిబిరంలో కూర్చున్నారు. కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదు. రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు హోదాలో పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట, ఈ సమస్యలు తీరుస్తానని ఆ రోజు ధర్నా చేస్తున్న తరుణంలో వీళ్ళందరినీ కలిసి ఇచ్చిన మాటగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాధినేత ఆ రోజు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఉండి మాట ఇచ్చాడు. వీళ్ళు పార్టీ కాకుండా ప్రభుత్వాధినేత కనుక మరి దాన్ని రేవంత్ అన్నకు మా అన్నదమ్ముడు మేము జ్ఞాపకం చేస్తామనే భావంతో ఇక్కడ కూర్చున్న టీచర్లు, సోదరులు, అక్క చెల్లెళ్ళందరూ కేవలం ముఖ్యమంత్రి గారికి జ్ఞాపకం చేద్దామన్న భావంతో కూర్చున్నారు కనుక మరి వాళ్ళు మంచి ఉద్దేశంతోనే కూర్చున్నారు. మరి వారికి మద్దతుగా కమిషన్ సభ్యుడిగా మా జిల్లాలో ఉన్న ఆ అక్క చెల్లెలందరూ కలిసి బాగుంటుందని సమస్యలు తెలుసుకుందామనే భావంతో ఇక్కడికి వచ్చాను. మరి ఈ రాష్ట్రంలో సుమారు 20,000 మంది ఉద్యోగులు ఉన్నారు. మరి వారిని రెగ్యులర్ చేయమంటారు. ఇంకా ఇతరత్ర సమస్యలు కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చే విధంగా వారు కూర్చున్నారు కనుక 17 రోజుల వరకు రెగ్యులర్గా కూర్చుంటారు. ఇలా సమస్యలు తెలుసుకుందామనే భావంతో నిలిచాను. మరి వారి సమస్యలన్నీ వాళ్ళ నాయకులు మాకు విన్నవించారు. వాటన్నింటిని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లే విధంగా నేను తప్పకుండా కృషి చేస్తానని కూడా వారికి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించిన నాయకులు మా రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మిత్రుడు మహేష్ కుమార్ గౌడ్ గారు రాష్ట్ర స్థాయిలో అధ్యక్ష పదవి ఉన్నారు కనుక వారికి కూడా మరి ఈ సమస్య జిల్లాతో పాటు రాష్ట్రంలో ఉన్న ఈ సమస్య కూడా వారికి కూడా వివరిస్తాను. మరి జిల్లా సంబంధించిన నాయకులు సుదర్శన్ రెడ్డి గారు కూడా వారికి కానీ, షబీర్ అలీ గారు కానీ, ఇక్కడ శాసనసభ్యులు కానీ, ఉపాధ్యాయులు వీరందరికీ మన జిల్లా తరఫున కూడా రిప్రజెంట్ చెయ్యండి అని చెప్తాను. నేనేమో ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల దృష్టికి తీసుకొచ్చి వీలైనంత త్వరలో ఈ సమస్య పరిష్కరించి ఈ రాష్ట్రంలో ఉన్న 20,000 కుటుంబాలని వారు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించారు కనుక మనం ఆ కుటుంబాలను ఆశీర్వదించాలని ఈ సందర్భంగా నేను వాళ్ళని కలిసినప్పుడు వీళ్ళ రిప్రజెంటేషన్ ద్వారా తెలియజేస్తానని వాళ్ళకు తెలియజేస్తాను. ఈ సందర్భంగా మీకు కూడా ఈ యొక్క సమస్య నేను వివరిస్తానని తెలియజేస్తాను.